10 లక్షల మంది, 9 రోజులు, 3 రథాలు, 8 కోణాల శ్రీచక్రం, ఆలయం చుట్టూ ఉన్న 120 చిన్న చిన్న గుడ్లు, ప్రతిరోజు 56 రకాల ప్రసాదాలు, 12 సంవత్సరాలకు ఒకసారి మార్చబడిన కల్పంతో చేసిన విగ్రహాలు. అదే పూరిలో ఉన్న పూరి జగన్నాథ స్వామి ఆలయం. ఇక్కడ ప్రతి ఒక్క అంశము అద్భుతం. మనం ఒకటి క్లియర్ గా అక్కడ అబ్జర్వ్ చేస్తే రోజులో ఒకసారైనా ఆ గుడి ఒక నీడ మనకి కనిపించదు. ఇది నిజంగా అప్పటి ఇంజనీర్ల అద్భుతమా, లేదంటే ఇది దైవశక్తి వల్ల అలా జరుగుతుందా? ఇప్పటికీ ఒక అంతు చిక్కని రహస్యం. ఈ ఆలయం శిఖరం పైన ఉన్న జెండా గాలికి ఆపోజిట్ డైరెక్షన్ లో ఎగురుతుంది. అలాగే డైలీ ఒక పూజారి 45 అంతస్తుతో సమానమైన గోపురం శిఖరం పైకి ఎక్కి ఆ జెండాని మారుస్తాడు. ఒకవేళ పొరపాటున అలా మార్చడం మర్చిపోతే 18 సంవత్సరాల వరకు గుడి తలుపులు మూసివేయాలని శాసనం ఉంది. అంతేకాకుండా గుడి శిఖరం పైన ఉన్న సుదర్శన చక్రం మనం ఏ యాంగిల్లో చూసినా ఆ చక్రం మన వైపు చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ జగన్నాథ స్వామి విగ్రహం లోపల కృష్ణుడు ఒక గుండె ఉందని అందరూ నమ్ముతారు. మీకు మా ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.